Sister, brother, praise Lord. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరం ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవించండి. తండ్రి, నాపట్ల మీ అంతులేని ప్రేమకై ధన్యవాదములు. నేను ఇప్పుడు ఆ ప్రేమను యేసు నామంలో పొందుతున్నాను. చూడండి సిస్టర్, బ్రదర్, ఆయన మనల్ని విమోచించి తన సొత్తుగా చేసుకొనుటకు తాను తానే మన కొరకు అర్పించుకొనెను అని పౌలు భక్తుడు తీతుకు రాస్తూ దేవుని ప్రేమను అభివర్ణించాడు. నిజమైన ప్రేమలో త్యాగము, సమర్పణ ఉంటుంది. ఎక్కడైతే స్వార్థము లేదో అక్కడ ప్రేమ వికసిస్తుంది. క్రీస్తు ప్రభు మనల్ని అపారమైన ప్రేమతో మొదట ప్రేమించారు గనుక రక్షించబడిన మనము ఆయనను ప్రేమింప బద్ధులమై ఉన్నాము. తన కృప మహిమ కొరకు కీర్తి కలుగునట్లుగా మనకు అనుగ్రహించబడిన సమయం, సామర్థ్యం, వనరులు దేవుని రాజ్య విస్తరణ కొరకు ప్రేమతో వినియోగించగలిగితే అంతకన్నా ఆశీర్వాదం మరొకటి ఏముంటుంది? ప్రతి దీవెన బాధ్యతతో ముడిపడి ఉంటుందని సత్యాన్ని మరువని వాడు మరిన్ని దీవెనలు పొందుకుంటాడు. ఆమెన్, హల్లెలూయా. మీ ప్రియమైన యేసు బిడ్డ Rama Lakshmi. హల్లెలూయా.